శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం పొన్నాడ పంచాయతీలో గల స్మార్ట్ గమ్ టెక్నాలజీ ఫ్యాక్టరీ నుంచి వ్యర్థ జలాలు వల్ల ప్రక్కనే ఉన్న వెంకన్నగారు పేట త్రాగునీటి బావిలు మరియు బోరులు కలుషితమయ్యాయని అక్కడ ఉన్న ప్రజలు వ్యక్తం చేశారు. ఈరోజు గ్రీవెన్స్ ఆధ్వర్యంలో పరిష్కారం దొరుకుతుందని వ్యక్తం చేశారు.
బాబు, మాది ఎచ్చెర్ల మండలం పొన్నాడ పంచాయతీ వెంకన్నగారిపేట. మా ఊర్లో ఉన్న factory Deepang mining and solution limited వారు ఆ, వాటర్ విడిచిపెట్టడం వల్ల మొత్తం భూగర్భ జలాలు, ఈ బోరుబావులు, పంట పొలాలు మొత్తం కాలుష్యం అయిపోయేవి. దీని మీద కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ, కలెక్టర్ గారు ఎంపీడీ గారిని పంపించి మొత్తం చెక్ చేశారు. చేస్తే మొత్తం పొల్యూషన్ అయ్యిందని చెప్పారు. ఫ్యాక్టరీ వారికి ఎంపీడీ గారు సంప్రదిస్తే వీళ్ళు చాలా నిర్లక్ష్యంగా ఇలాంటివన్నీ మామూలండి అని చెప్పడం జరిగింది. అదే కాకుండా మా అక్కడ ఫ్యాక్టరీ చుట్టూ, మన వెంకటపేట బౌండరీ చుట్టూ వాళ్ళు ఆక్రమించడం జరిగింది భూమి. దాని గురించి నిమిత్తం ఈరోజు గ్రీవెన్స్కి వచ్చి మళ్ళా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. కావున అధికారులు దీనిపై స్పందించి తక్షణ చర్యలు తీసుకుంటారని కోరుకుంటున్నాను.